ఇక జీఎస్టీ తగ్గింపు ద్వారా ప్రజలకు భారీ ఊరట లభించిందని, చేసిన మంచిని చెప్పడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉమ్మడి కర్నూలు జిల్లాకు వస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ తెలిపారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు అధికారులు పూర్తి చేశారని ఆయన తెలిపారు. డబుల్ ఇంజన్ సర్కార్ ఇక్కడ అధికారంలో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పరుగులు పెడుతుందని చెప్పుకొచ్చారు. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్లో అనేక కంపెనీలు రాబోతున్నాయన్నారు.
యావత్ రాయలసీమ అంతా కూడా ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలుగా స్వాగతం పలకాలి అని చెప్పి ఒక ఆలోచన. కేవలం కూటమి సంబంధించిన పార్టీలే కాకుండా ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి రావాలని చెప్పి ఉత్సాహాన్ని చూపించిన నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే పండగ వరంగా ఏదైతే సూపర్ జీఎస్టీ తీసుకురావడం జరిగిందో ఆ యొక్క జీఎస్టీ సరళీకృత జీఎస్టీ విధానం కారణంగా దేశవ్యాప్తంగా అనేక కష్టాలున్నా కూడా ప్రజల కోసం ధరలు తగ్గించి మాకు అందిస్తున్నారు అనే విషయం పైన ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ సంతోషాన్ని మరింత రెట్టింపు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు దీన్ని సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే పెద్ద ఎత్తున అవుట్ రీచ్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. సుమారు అరవై వేల సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా కర్నూలుకి ప్రధానమంత్రి గారిని ఆహ్వానించి ఈ యొక్క సభని మరింతగా ముందుకు తీసుకు.